Hello guys, welcome back to our channel Jstarjc Vlogs. ఎట్లున్నారో మీతో మస్తున్నాం. మీకు Tauba tauba Song తెలిసే ఉంటుంది. మొత్తానికైతే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ షార్ట్లో మొత్తం ట్రెండింగ్లో ఉన్నది ఫుల్గా. ఇవాళ అయితే ఆ స్టెప్ని నేర్చుకున్నా, మన లొంబగానికి కూడా నేర్పిద్దాం. స్టెప్ వైజ్ మీకు కూడా చెప్తా, మీరు కూడా ట్రై చేయండి. మన లొంబగాడు నేను వేసినాక నేను కూడా ఎత్తే గదిరారా గదిరాదారా అని ఛాలెంజ్ చేసిండు నన్ను ఘోరంగా. నా మీ షటర్లు కూడా వేసిండు. ఇవాళ వేస్తాడంట, నేనైతే చెప్తా.
గది రాకపోతే ఎట్లా మరి?
ఇంకోటి సాంగ్ మేమే పాడతాం, వేసుకున్నాం అనుకో ఒకవేళ మీ ఎడిటింగ్లో కాపీరైట్ పడుతుంది, ఎందుకనేసి మేమే పాడతాం మధ్యలో సగం.
అందుకే
ఓకే, ఫస్ట్ స్టెప్ చూడండి, sniper.
సగం సగం మతుకులు పెడతా అంటాం ఎక్కడెక్కడో తెచ్చి. ఎప్పురా head shot పెడతావా?
Okay right, one first step, second, third, Toba ఇలా.
one ఇట్లా బతుకమ్మ
ఇప్పుడు మన లొమ్మగాడు వేస్తాడంట, నేను చెప్పాను కదా అదే వయసుగా.
గది రాదా కానీ ఫస్ట్
అయ్యిరా, ఓకే వేస్తాడు. రే బతుకమ్మ స్టెప్ ఎత్తాననేమిరా?
ఇట్లా కాదా?
అట్లా కాదు, నేను చూడు.
ఆగా మరి అయితే గిట్లనా?
రే అట్లా కాదురా, కాళ్ళు లేవా దార ఇట్లా చూడు.
ఎట్లా గింతే కాదా?
అట్లా కాదురా, నువ్వు బతుకమ్మ స్టెప్ ఎత్తు, ఇంకా టైం ఉన్నది, నువ్వు వేసావు కానీ. చూడు, ఫస్ట్, సెకండ్, ఇగో
చెప్పు. వేసిన వేసిన
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
చూసావా, నువ్వు చేయబట్టి నా చెప్పు కూడా ఇచ్చిపోయింది. ఒరే ఇక చెప్పులతోటి కాదు, ఉట్టిన పని చేద్దాం.
గిట్టే గింతే. సరే పట్టు.
One two three, Tauba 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 tauba.
one two
అగో ఏంది ఇది, ఇదేడా చూడలే నేను. అట్లా కాదురా, ఇట్లరా.
కదా ఇట్లా మళ్ళీ చెప్పు నాకు.
అరే గిటి చేస్తాండు వీడు చెప్పిన దానికన్నీ. ఏంటి సార్ అది?
గింతేగా. తోబా తోబా తో నువ్వు కాలు చేయమన్నావు, కాలు చేయమన్నావు, కాలు చేయమన్నావు.
అట్లా కాదురా,
తోబా తోబా
అట్లా కాదురా, డిఫరెంట్గా కనబడుతుంది అందరికీ.
కదా. చెప్పు.
చూడు ఫస్ట్ స్టెప్ రా, నేను చేతులు కూడా చెప్పాను నీకు. ఇట్లా ఇట్లాను
సరే అయితే మరి
అది ఇట్లా ఎందుకు పోదా మళ్ళా?
నువ్వు ఇస్తున్నా కాలు లేవాలని నన్ను. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వీడే అన్నాడు కాలు లేవాలని, కాలు లేవాడతాను. ఇగో ఇగో ఈ కాలు కట్టాని కాలు లేవాడతానా?
ఇగో చూడరా, నీకు అర్థం కావట్లే. ఫస్ట్ సెకండ్ కొంచెం అను, జస్ట్ గిట్లా అనలేవా కాదు, ఇగో గిట్లాను కాదు.
ఎంత గింతానా?
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
వాళ్ళు కూడా అవ్వబట్టిన చూసి సిగ్గులేదు కొంచెం కూడా నీకు లేదని తెలుసురా మొత్తానికి.
నాకు లేదు. అరే అందవుడు చెప్పు చెప్పు.
దేవుడు పెట్టలే కానీ ఇట్లా.
ఏ
అరే ఎయిరా
ఇక్కడ
ఏరా ఏరా మావా,
ఏ ఏందిరా అది?
అగో ఏం స్టెప్?
ఎక్కడ స్టెప్పులు రా? మంచిగా నాకు గాడి మంచిగా పాటు ఫస్ట్ స్టెప్ మంచిగా ఉండే వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
పట్టు పట్టు చెప్పు.
ఫ్రెండ్స్ మే క్యో నాదికా మే లగ్ సన్ మేను తోబా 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 తోబా. ఎయిరా ఏంది ఇది?
ఏంది డ్యాన్స్? ఇదేంది?
ఇదేంది?
మినల గుమ్మిని తోబా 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 తో.
కిట్టేస్తాను అట్లా కాదు, ఇదంతా కాదు. ఇక ఈడైతే నేను మొత్తం చెప్పిన, ఈడు ఎత్తాడట మరి.
ఎట్లా
నేత ఒకసారి చెప్తే నీకు లాస్ట్.
చెప్పు, బాగా చూస్తా నేను ఫోకస్.
మే క్యోడాదికా మే తోబా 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 తోబా. ఈడ మధ్య డిస్టర్బ్ చేసి. ఓకే, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటా, మన పని మనం చూసుకుందాం.
చేసుకుందాం చూసుకుందాం.
నెక్స్ట్ ఓకే, తోబా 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 అది కూడా వేయాలి నువ్వు. టాన్ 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 తోబా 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 తోబా.
ఎట్లా ఇట్లా
ఓకే, ఇక ఈడు వేస్తాడంట. యబా అన్ని స్టెప్పులు మంచిగా చూసిండు. ఇటు రా, ఇక చూడు కరెక్ట్ మధ్యలో పెట్టారు రోడ్డుకు కూడా వేస్తాడంట.
ఫ్రెండ్స్ ఎట్లా ఎత్తానో చూడండి ఇక.
ఇక చూద్దాం, వేస్తాడు చూడండి మంచిగా.
ఫస్ట్ స్టెప్ తోబా, సెకండ్ స్టెప్ తోబా తో తోబా తో
రే రే
సరసమాడ నువ్వు నాకు బావగాదురో మాయదారి మల్లేష్, బావగాదురో మాయదారి మల్లేష్.
ఫ్రెండ్స్, నేను చెప్పింది పెట్టి వేసేది రే రే.
థర్డ్ step థర్డ్ స్టెప్ ఫ్రెండ్స్ ఎట్లుంటుంది తెలుసా? తోబా తోబా తోబా
ఏం చేస్తానవరా?
తోబా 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 తోబా.
అట్లా కాదురా. అరే అట్లా అట్లా వేయలేదురా, కొరియోగ్రాఫర్ మర్చిపోతారా, అది కాదురా.
లేదా ఫ్రెండ్స్ ఎట్లా వేసిన ఫ్రెండ్స్, హీరో తర్వాత నేనేగా ఫ్రెండ్స్, అంత మంచిగా చేసిన. నేర్చుకోరా చూసి నన్ను జెల్సి ఫ్రెండ్స్, ఆనికంటే మంచిగా చేస్తానని జెల్సి పడతా ఉన్నాడు.
నీ అర్థమైపోయింది వాళ్ళకు కూడా.
అంత మంచిగా చేసిన నేను.
నీ మోహం మంచిగా ఏరా అంటేనేమో ఎట్లా అన్నావు? ఫస్ట్ స్టెప్ ఏంది చెప్పు.
ఫస్ట్ స్టెప్ తోబా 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 తో.
ఇది లాస్ట్ స్టెప్ అనుకుంటా. అట్లా కాదురా వేసేది, ఏడు డిజే స్టెప్లు వేస్తాను, ఇట్లా వేసిండు కారా.
సెకండ్ స్టెప్ సెకండ్ స్టెప్ చూడలే నువ్వు చక్క నేర్చుకోవాలి నాకు, నువ్వు ఇంకా చాలా నేర్చుకోవాలి. ఇగో ఇది, ఇగో నువ్వు ఇట్లా వేసినావు కదా, అది అట్లా కాదు.
గిటచ్చే గిటచ్చే. అరే అక్కడ
నాకు మెట్లు
కొరియోగ్రాఫర్ చెప్పింది రెండేళ్ళు రా, ఇట్లా ఇట్లా. నువ్వేసేది ఏందిరా?
నాలుగేళ్ళు నాలుగేళ్ళు
నాలుగేళ్ళు ఎందుకు చేస్తావు? రెండేళ్ళే కారా ఇట్లా ఇట్లా
రెండేళ్ళు నా బుగ్గలు సరిపోతారు. నాలుగేళ్ళు అయితేనే నాలుగేళ్ళు అయితే ఇగో.
కొడితే కూడా నాలుగేళ్ళు పడతాయి మరి. అరే నువ్వు వేసింది వేరే నాకు గుర్తుకొస్తాందిరా,
మరి అదేంటిది ఏం గుర్తుకొస్తాను
అది నీకు రిలేటెడ్గా ఉంటుంది.
ఫ్రెండ్స్? ఇది చాలా జెల్సి పడతాను ఫ్రెండ్స్, ఇక చాలా
ఇక అద్దురా, ఇంకోసారి ఇట్లా చేసామనుకో చీపురు కట్ట ఇరిగిపోయేటట్టు కొడతాం మళ్ళా.
చేస్తా. శివరాట లేవు కదా దగ్గర పట్ల గదే మరి.
అదేగా నా బాధ. ఎక్కడ చేస్తాను మంచిగా. అట్లా కాదురా వేసేది, మంచిగా వేయరా.
ఇక్కడరా
అట్లా కాదురా
లేక గిట్లనా తోబా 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 గిట్లనా
చేస్తాను గారా, గిట్ట గలీజ్గా చేస్తాను. అంత డీజే స్టెప్పులు ఎత్తాను మీరా?
తోబా స్టెప్ ఇట్లనే ఉంటుందా?
నీకేం తెలుసా?
నీకేం తెలుసా? నేను నేను వీడియోలో నేను చూసిందానా?
నేను చూసి ఉన్నాయా ఎట్లా వేసిండాయా?
ఏ ఇట్లా వేసిండు ఇగో
నువ్వు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ వేరున్నాయి నీ.
ఇట్లనే వేసిండా? నువ్వు గిట్ల వేసినావు చూడు, అది అట్లే లేక రెండేళ్ళు పెట్టలే, నాలుగేళ్ళు పెట్టిండు,
అట్లేరా నువ్వే ఎత్తాను రా.
ఇట్లా వేసిండు
ఇంకో స్టెప్ మరి ఇట్లా ఇట్లా వేసిండు.
కదా. టాపులేసిపోతాను.
ఏంది ఏంది ఏంది? అరే అరే అట్లా కాదురా,
ఇంకెట్లా నువ్వు చేసినట్టు ఎత్తానా?
ఇంకోటి చెయ్యిగో ఇట్లా వేసిండు.
ఎట్లా
ఏంది ఏంది ఏంది? నట్లు ఇట్లా టైట్ అయినా లోపల ఒకటే చెయ్యి, ఇగో ఒకటి ఇట్లుంటుంది.
చూడు ఇట్లా పెట్టిండు. ఒకటే ఉంటుందా?
ఏమన్నాడు సార్?
సంకలు ఉంటుందా?
మంచిగా ఇట్లుండ ఇట్లా అంటాడు. అని ఎందుకు వస్తుంది అయ్యా, నట్లు పడ్డేస్తాను లోపల
గ్రీజ్ పోయాలి అయితే నట్లకు
ఇట్లా అంటాడు.
గింత కదా.
ఇక కాదురా, నా వల్ల కాదురా నీకు చెప్పుడు.
ఇగో
ఆ సౌండ్ ఏందిరా?
అది టైట్ అయింది నట్లు. అగో
ఇట్లా నువ్వు ఇట్రా మూల పోయి మూల పోయి ఏం ఎత్తాను మంచిగా. నేను లాస్ట్ టైం చెప్తా ఫ్రెండ్స్, ఇక మీరు కూడా చూడండి, మీకు స్టెప్ వైజే చెప్తా.
లాస్ట్ టైం
తోబా స్టెప్లో ఇట్లా వేస్తా చూడండి ఆ స్టెప్, నాకు దాని పేరు తెలియదు, నేనైతే వేస్తా. ఫస్ట్ సెకండ్
స్టెప్ తెల్ స్టెప్ పేరు తెలియదు, నువ్వు ఎందుకే స్టెప్ ఎత్తావు? నాడు గట్నాడు నేను వేస్తారా?
మరి నువ్వే రా, నువ్వు ఆ స్టెప్ ఆ స్టెప్ పేరు చెప్పురా. నువ్వు స్టెప్ పేరు
స్టెప్ పేరు గుల్కిల్ గిల్కిన్యా,
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
గుల్కిల్ గిల్కిన్యా ఆ స్టెప్ పేరు అది.
ఓకే.
ఇలా పెడతాడా ఇలా పెడతాడా ఇలా పెడతాడా?
Tauba Tauba Tauba.
ఏమో నాడు వద్దు కానీ నీ స్టెప్ చెడదొప్పుతాడు వచ్చి.
లేదు, ఆ ఆ స్టెప్ పేరే గుల్కిల్కా.
గుల్కిల్ కా గుల్కిల్ కా ఏం కాదు కానీ.
మరి నువ్వు చెప్పు.
వన్ సెకండ్ స్టెప్ కాల్ చేయండి. ఫస్ట్ చూడండి, ఫస్ట్ సెకండ్ ఈ కాల్ తీసుకురండి, ఇది లేపండి కొంచెం ఇట్లా అని మళ్ళీ ల్యాండ్ చేయండి.
తీస్తాం, తీసినాం. ఇక నేను పోతా సార్, ఇక ఇక నా వల్ల కాదు. ఇక
కామన్ సెన్స్ ఉన్నా కదా, ఇదారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
సంకా ఆగు, ఇక నాది
ఎక్కడ చెప్పు పడతా అంటారు రే.
ఏంది
స్టెప్ పేరాని చేతనైతే కానీ తోబా తోబా అంటారు వచ్చి.
గది రాదా? గది రాదా స్టెప్ నాకు?
మరి రాట్లే కారా, వాళ్ళే చెప్తారు, నువ్వు నేను వేద్దాం బట్టర్ తోబా స్టెప్.
మరి నేను వేసిన అన్ని అయ్యే. పట్టు పట్టు.
మే క్యో నాదికా తోబా తో తోబా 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 తోబా.
నేత మా కోతదికా తోబా తోబా తో.
Smiley.
అరే స్టెప్పు
వేసినట్టు వేసిన స్టెప్ ఇంత కాదా, ఇంత కాదా?
నేను పోతా సార్, నేను పోతా. ఇంకో స్టెప్ కూడా వేయరా.
తూబా తుబ తూబా తుబ తూబా తుబ తూబా.
ఏంటి ఇంత ఓవరాక్షన్ కానీ లెక్కున్నావు.
ఇదిగో ఇది తూబా తుబ తు. ఇగో ఇట్లా ఇది వేసిన చూడు రెండేళ్ళు. తూబా తుబ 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 తూబా తుబ.
సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
పోతాను ఇక, నా వల్ల కావట్లేదు. తూబా తుబ తూబా తుబ తూబా తుబ తూబా తుబ తూబా తుబ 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 అబ్బా అబ్బా తూబా తల్లగుండా తూబా తుబ తూబా తూబా తుబ తూబా తుబ తూబా తుబ తూబా తుబ.
సో ఫ్రెండ్స్, ఈయన చెప్పు నా బుద్ధి తక్కువ, ఈయన చెప్తా స్టెప్ స్టెప్ని చెడదొబ్బిండు. ఇక నేనైతే మీకు స్టెప్ వైజే చెప్తా చూడండి. ఆ మళ్ళీ వస్తాడు గుట్లేగాడు. ఫస్ట్ స్టెప్ చూడండి, ఇదైతే ఇట్లా ఉండాలి moment. One two, second step కాలు తీసుకురండి, కాలు లేపండి, కాలు ఇలాంటి మళ్ళీ ల్యాండ్ చేయండి. తోబా తోబా కొంచెం మూమెంట్ ఇట్లా ఇవ్వండి. తోబా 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 టన్ ట్రాన్ ట్రా ట్రాన్. ఇది ఈజీగా వచ్చేస్తుంది మీకు. ఫస్ట్ సెకండ్ థర్డ్ జాగ్రత్త చూడండి. ఇక ఇంత మించి ఏం లేదు ఈ స్టెప్లా, వచ్చినాక మీరే ఈజీ అంటారు. వన్ టూ, ఈ కాలు లేపి దీన్ని కొంచెం పుష్ చేయండి బ్యాక్కి. చూడండి, ఇలా వేస్తే అయిపోద్ది అంతే. సో ఫ్రెండ్స్ ఇక మరి బాగా చెప్తాను, మళ్ళీ అద్దు సీన్ గాడు వస్తాడు, వానికి అదే వస్తుంది.
ఫ్రెండ్స్ ఆడు చూసింది నేను వేసి, ఆడు వేసింది మొత్తం చూసిన, యాజ్ it is ఆడేసినట్టు కాక హీరో వేసినట్టు ఎత్తి.
రానే వచ్చిండు
ఇప్పుడు చూడండి, ఫస్ట్ స్టెప్ ఎట్లనంటే వాడు మీకు ఇట్లా చెప్పిండు కదా, అది తప్పు, అర్థమవుతుందా? ఇట్లా వచ్చి ఇట్లా రావాలి ఫస్ట్. ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాతకి థర్డ్ స్టెప్ ఇట్లా వచ్చిందా, ఇట్లా వచ్చిన తర్వాతకి ఇట్లా అనద్దు. మళ్ళా ఫోర్త్ స్టెప్ ఏంటిదంటే ఈ రెండేళ్ళు ఉంటాయి కదా, ఆ ఏళ్ళ బదులు నాలుగు ఏళ్ళు పెట్టిన నేను. ఇట్లా పెట్టినా. ఇక ఇగో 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 ఇంకోటి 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 ఉన్నది ఇంకోటి ఉన్నది. వాడు గిట్ల ఇట్లా వేసిండు కదా, గిట్ల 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 గిట్ల, అది అట్లా కాదు. తూబా తుబా తూ తూబా తుబా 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 తూబా తుబా తూ ఇట్లా. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Jstarjc Vlogs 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 vlogs. కింద ఉన్న గంటనైతే టంగ్ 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 అని కొట్టేయండి, అర్థమవుతుందా? ఇక నేను కూడా వెళ్తున్నా. ఎట్లా తూబా స్టెప్ తూబా స్టెప్
ఈ అద్దు సీన్ గాడు అయితే మొత్తానికి పోతాడు. సో ఫ్రెండ్స్ ఇది వాళ్ళ మా వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Jstarjc Vlogs. కింద ఉన్న బెల్ ఐకాన్ని వద్దు, వాడు చెప్పినట్టుగా మంచిగా కొట్టండి.
కొట్టులే, గట్టిగా కొట్టులే, గట్టిగా గట్టిగా ఇట్లా కొట్టులే, ఇట్లా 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 కొట్టులే.
అరే ఈ అయ్యింది అసలు ఏంది అసలు?